ముఖ్యంగా మీ అందరికీ కూడా ఆదివాసీ ప్రపంచ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియదుంగుందా మీ అందరికి కూడా. అలాగే నేడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఐటీడీకి వత్త కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగే టీడీపీ కన్వీనర్ బొనకం సీని గారికి, అలాగే ఆదివాసీ కమిటీకి, అలాగే ఆదివాసీ ముద్దు బిడ్డకి, అక్కాకి, అన్నాకి, తమ్ముకి, ప్రతి ఒక్కరు కూడా, అలాగే అధికారులకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం తెలియదుంగుంజా. నేడు ముఖ్యంగా నన్న చాలా తిరిగి వస్తాను, కానీ మన నాయకులకే తిరుగుతారు. మళ్ళా టైం కూడా తక్కువ ఉంది కాబట్టి నన్న ఒక 2 నిమిషాలు తిరిగి ముగిస్తాను. ముఖ్యంగా మన నియోజకవర్గతే ఆదివాసీ సంబంధించి గిరిజన ప్రాంతం, అలాగే నేడు నన్న ఇగ్గ తిరిగి ఉందని ఎత్తుకు కేవలం మీ అందరి, అలాగే నేడు ఇక షెడ్యూల్ ప్రాంతం కనుక నేడు నన్న ఈ స్థానత మంజి మీ మున్నిలా తిరిగినానికి అవకాశం కల్పిస్తా చట్టం కాబట్టి తప్పకుండా మీ అందరి బేదత్ కనుకుట్టీరు. చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా అమలు తుంగన బాధ్యత నన్న తప్పకుండా తీసుకుంటాను. అలాగే నేడు మీ ప్రతి ఒక్కరు కూడా మాటేస్తుందాను. గత స్వాతంత్రం వత్తగ నుంచి నేటి వరకు మన ఏజెన్సీ ప్రాంతం బెలమత్త దలకే మింది. రోడ్కిల్ల, మంచేరిల్లే, అలాగే మన గిరిజనులకు సరైన ఉద్యోగ అవకాశం ఇల్ల, ఉపాధి అవకాశం ఇల్ల, చదువుకుని ఖాళీగా రోడ్కి నెంబడొడ్డొందరు. కనీసం మన నాటి కూడా పందుంగనట్ట అవకాశం ఇల్లకోకుండా నేడు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడితే దీనంతటిని కూడా నేడు ఎన్డీఏ ప్రభుత్వతే తప్పకుండా మీకు మాటేసుందాన్. 2 సంవత్సరాలే మీకు రోడ్డు కానీ, లోకు కానీ, మీ అభివృద్ధితే కానీ, ఐటీడీఏతే కనీ ఎరగని రీతిలో అభివృద్ధి తుంగని బాధ్యత నన్న తీసుకుంటాను. మీ అందరు నమ్మితీరా? నమ్మితీరా? మీరు ఓటు వాటి గెలిపేస్తే దానికి తప్పకుండా న్యాయం తుంగనానికి నేడు ఐటీడీతే కనీ విని ఎరగని రీతిలో తప్పకుండా అభివృద్ధి తుంగి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు కానీ, అలాగే మీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కరు కూడా మీకు అందిస్తున్నటువంటి ఏర్పాటు నా తుంగితాను. మీరందరూ కూడా ఇక నుంచి బేని సమస్య వత్కని సరే ఐటీడీకి ఒక రోజు వాడతాను. ఆ రోజు తప్పకుండా మీ పనుగు వెంటనే ఫోన్ కింద ద్వారా ఆవతన పనుగు కూడా మీద అవి గత 10 సంవత్సరాల నుంచి కూడా మీకు కూడా అత్త పరిస్థితి వాటపిల్లే వెంటనే మీ సమస్య అంత వెంటనే పరిష్కారం తుంగనటువంటి బాధ్యత నన్న తీసుకుంటానని చెప్పి ప్రతి వారం కూడా పేరు పేరున మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మీకు బేదత్కు 70 యాక్ట్ చట్టం మిందాకు, పీసా చట్టం మిందాకు, వీటన్నిటి పొర్ర కూడా నన్న పూర్తి అవగాహన మిందే. నన్న కూడా ఇదివరకు ఉద్యమాన్ని కూడా మీతో పాటు పాల్గొట్టినటువంటి మనిషిని కనుక రానున్న రోజుకి కూడా మీరు బేదత్కు ఆశీస్ ఉందిరు. దాని గురించి ప్రత్యేకించి నేడు కలెక్టర్ గారి మిందోరు, జేసీ గారి మిందోరు, ప్రత్యేకించి మేడం గారు మాకు ప్రత్యేకమైన ఐటీడీఏ నిధులు ఏదైతే ఉన్నాయో అవి మీకు కేటాయించినవి కాకుండా ఇంకా ఎక్కువ మాకు కేటాయించి మా ఏదైతే మా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించి వీటికి ప్రత్యేకమైన నిధులు ఇవ్వాలని నేను మిమ్మల్ని ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాను. అలాగే నేను అసెంబ్లీలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన వెంటనే ఇద్దరు కూడా ఒకటే మాట అన్నారు, బాలరాజు గారు మీకు ఏది కావాలన్నా సరే ఇమీడియట్లీ శాంక్షన్ చేయాలని తెలియపరచడం జరిగింది. వెంటనే 22 కోట్ల రూపాయలు రోడ్లు పోయడానికి మనకి శాంక్షన్ చేశారు. అలాగే ప్రత్యేకమైన పంచాయతీకి సంబంధించి ప్రత్యేకమైన నిధులు, సీసీ రోడ్లు కానీ, అలాగే డ్రైనేజీ వ్యవస్థ కానీ, లైట్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా మన బేదకి ఎన్డీఏ ప్రభుత్వం మిందో డ్యూటే ప్రతి నారు కూడా మన శుభ్రంగా మందనడుగు తుంగనడుగు ప్రభుత్వం తిని కూడా నన్న మున్నేటికి తీసుకొస్తుందా. తప్పకుండా బేదత్ మన గిరిజన సమస్య మిందకు వీటి పొర్రొ అసెంబ్లీ అయితే తప్పకుండా తిరుగుతాను. తిరిగి ఆ సమస్యని కూడా పరిష్కారం తుంగనడుగు బాధ్యతను తీసుకుంటానని ద్వారా ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుందాం. అలాగే పీసా చట్టం మిందే, పీసా చట్టం ప్రతి నాటే ప్రెసిడెంట్ మందవాలి, అలాగే వైస్ ప్రెసిడెంట్ మందవాలి. ఆ పీసా చట్టం అమలు తుంగ్తతే చట్టం కనుక తప్పకుండా ఆ చట్టతిని అమలు